నమస్తే అందరికీ. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన పారి. నౌకరీ చేసే ఊళ్ళే సొంతిల్లు లేకుంటే ఏం చేస్తారు? కిరాయింట్లో ఉండి చదువులు చెప్పే సర్కార్ టీచర్లు ఉంటారు. గట్లనే పక్కూర్లకెళ్ళో పట్నంకెళ్ళో వచ్చి చదువు చెప్పే సర్కారు సార్లు టీచర్లు మస్తుగా ఉంటారు. అయితే గా గుజరాత్ బనస్కాంతా జిల్లాల ఒక సర్కార్ టీచర్ అయితే ఏకంగా అమెరికాలకెళ్ళి వచ్చి పిల్లగాళ్ళకు చదువు చెప్తుందట. ఏ గట్లెట్లా కుదురుతుంది? అమెరికాలకెళ్ళి గుజరాత్కి వచ్చి చదువు నేర్పుతారా ఎక్కడైనా? చెప్తే నమ్మేటట్టు ఉండాలి అనుకుంటారులే. అయినా ఇది చూసినాక మీరు కూడా గిదే ముచ్చట చెప్తారు.
అవు, అమెరికాకి వచ్చి చదువు చెప్పే టీచర్ అమ్మ ఇగో గీమెనే, పేరు భావనా బేన్. పక్క ఊరికెళ్ళి కాదు, పక్క జిల్లాలకెళ్ళి కాదు, పక్క రాష్ట్రంకెళ్ళి కాదు, సప్త సముద్రాల అవతలున్న అమెరికాకెళ్ళొచ్చి గుజరాత్ బనస్కాంత జిల్లా పంచాలున్న గీ సర్కారు చిన్నపల్లె పిల్లగాళ్లకు పాఠాలు నేర్పుతుందట. ఇంటుంటే ఇచ్చంత్రమే అనిపిస్తుండొచ్చు కానీ నమ్మి తీరవలసిన నిజం ఇది. అగో గట్టెట్ట సాధ్యమవుతుంది, ఏం జోక్ చేస్తున్నారు మీరు అని అంటారా? రోజుకో పారో వారానికో నెలకో కాదు కానీ ఎనిమిది తొమ్మిది నెలలకో పారి వచ్చి ఓ నెల రోజుల పాటు చదువు చెప్పి మళ్ళా అమెరికా గాలి మోటార్ ఎక్కుతుందట ఈ భావన మేడం. ఇట్లా ఏ రెండు మూడు ఏళ్ళ సందు కాదు, ఎనిమిదేళ్ల సంధి అంటే రెండు వేల పదహారు సంధి ఇదే కథ నడుతుందట ఈ బల్లె. ఏడాదికి నెల రోజులు అటెండెన్స్ పడుతుంది, జీతం బరాబర్ అకౌంట్లో పడుతుందట. మరి ఇదేం తరీకా గిసొంటి సవలతు కూడా చేసిరా గుజరాత్ సర్కారు టీచర్లకు అని అంటే, రూలు ప్రకారం వరుసగా ఏడాది పాటు సెలవు పెడితే జీతం రాదట. కొలువు ఉంచాలనా ఉడవిక్కాలనా అనేది చూస్తారట అప్పుడు. కానీ మేడం మాత్రం ఏడాదిలో ఎనిమిది లేదంటే తొమ్మిది నెలలు మాత్రమే సెలవు పెట్టి నెల రోజులు అటెండెన్స్ చేసి పోతుంటది కాబట్టి ఎసుంటి తక్లీఫ్ లేకుండా సాఫీగా సాగిపోతుందట ఏడేళ్ల సంధి. ఈ నడుమ బడికొచ్చిన కొత్త ప్రిన్సిపాల్కి ముచ్చటెరికై మొన్నటి జనవరి నెల సంధి జీతం పడకుండా ఆగబట్టి ముచ్చటంతా మీడియాకి చెప్తే అట్ట బయటపడ్డది. ఇక దీని మీద ఎంక్వైరీ చేయమని అక్కడ చదువుల శాఖ వాళ్ళు ఆర్డర్ చేసిరట. ఆహా, అదేదో సినిమాలా వాడకం మొదలు పెడితే నాకంటే ఎవ్వరు బాగా వాడలేరన్న డైలాగ్ యాదొస్తుందిలే. సర్కార్ రూల్స్ను సూపర్ లెవెల్లో వాడుతున్న ఈ భావన మేడం ముచ్చటింటుంటే అమెరికాలో పౌరసత్వం ఉందట మేడంకు. మగడు పిల్లలు సంసారం అంతా ఆయనే ఉన్నట్టుర్రు. ఇక ఇక్కడ ఏడాదిలో ఒక్క నెల డ్యూటీ చేస్తే వచ్చే జీతాన్ని ఎట్లా వదులుకోబుద్ధి అవుతుంది? సొంతింటిని సుట్టపోలను చూసినట్టు ఉంటది, కొలువు చేసినట్టు ఉంటదని ఇట్లా చేసినట్టుంది. వారెవ్వా, తెలివంటే మేడం దేపో. ఏదెట్లున్నా నెలకోపారైనా సరే అమెరికా గ్రీన్ కార్డు హోల్డర్ టీచర్తోని చదువు చెప్పించుకుంటున్న ఈ బడి పిల్లగాళ్ళైతే అదృష్టవంతులే కదా. మరి దొరుకున ఆయుసుంటి భాగ్యం ఎవరికన్నా.
అతడు ఆమె మధ్యలో ఈమె, నారీ నారీ నడుమ మురారి, ఆయనకిద్దరు ఏమండి ఆవిడొచ్చింది. హీగో ఇసుంటి సినిమాలన్నీ గా A P Pankapati M L C Duvvada Srinivas sir family fighting ముంగట బలా దూరేనుల్లా. అరే రే రే రే, ఏం ట్విస్టులు ఏం టర్నింగులు, అటు ఈమె ఇటు ఆమె, ఇద్దరికిద్దరు ఆయన నాకే కావాలంటే నాకే కావాలని పట్టుబడతారు. ఇలా స్టోరీ పెట్టి సినిమా తీస్తే మాత్రం సూపర్ హిట్ అవుతుందేమో. ఇంతకు కథ ఏడదాకా వచ్చిందంటే,
ఎమ్మెల్సీ దువ్వాడ సీను సారోళ్ళ ఫ్యామిలీ డ్రామా దుమ్ము లేపుతుందిగా మూడు రోజుల సంది. Talk of the Telugu states అన్నట్టు నడుస్తుంది. మొదలేమో మా డాడీ మాకు కావాలి, మమ్మీని కాదని ఎవరితోనో ఉంటుండు అని దువ్వాడ సీను సారోళ్ళ బిడ్డలు ఇద్దరు టెక్కలిలున్న ఇంటి బయట కార్ల నైట్ అంతా కలుస్తందుకు ఎదురు చూసిరు మొన్న. కానీ ఎవ్వరు బయటికి రాలే. ఎమ్మెల్సీ సారు ఫోన్ కూడా లేపలేదట. ఇక తెల్లారి తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి వచ్చిర్రు, కానీ లోపలికి రానియలే. నన్ను కాదని మాధురి అంటే ఆమెతో కాపురం చేస్తుండు, ఎట్ట రానియడో చూస్తా, వీళ్ళ సంగతి ఏందో తేలుస్తా అని ఏకంగా కట్టర పెట్టించి దర్వాజా కట్ చేపించి ఇంట్లోకి పోదామని ట్రై చేసింది. సీన్ సార్ వాళ్ళ ఇంటి ఆమె వాణి మేడం. ఇక అంతలే బయటికి వెళ్ళి వచ్చిన సీన్ సారు ఆమెను చూసి కొట్ట కొట్ట పోయిండు మీదికి. పోలీసు వాళ్ళుండి ఆగబట్టి ఇంట్లోకి పంపిర్రు. ఇక ఇటు వీళ్ళు అటు ఎమ్మెల్సీ సీన్ సారు ఇద్దరికిద్దరు ఒకరి మీద ఇంకోళ్ళు కంప్లైంట్ ఇచ్చుకున్నారు పోలీసు వాళ్ళకు. తల్లి బిడ్డలు ఇద్దరు తెల్లందాకా బయటనే ఉన్నారు.
ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరు పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి. అప్పుడు తెలుస్తుంది.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమని డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఏ ఎవరితో పుట్టారు ఏదనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా.
ఇక వీళ్ళిద్దరి నడుమ పంచాయతీకి కారణమైన మెయిన్ క్యారెక్టరు దివ్వెల మాధురి సీన్లకి ఎంట్రీ ఇచ్చింది. నన్ను ఆ వాణియే పార్టీలకు గుంజుకొచ్చింది, ఆ వాణియే శ్రీనివాస్కు పరిచయం చేసింది, నన్ను వాడుకుంది అని ఈమె చెప్పేమాట.
ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో, నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది. ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో శ్రీను గారు చాలామంది లేడీస్తో పాలిటిక్స్లో చాలామంది పొలిటీషియన్స్ లేడీస్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, చాలామంది ఎంపీటీసీలు ఉంటారు, ఎంపీపీలు ఉంటారు, ప్రెసిడెంట్లు ఉంటారు, అందరూ లేడీస్ ఉంటారు. ఎప్పుడు చాలామందితో లేడీస్తో మాట్లాడతారు. మరి అందరు లేడీస్తో మాట్లాడితే నన్నే ఎందుకు ఆవిడ ఇది చేయాలి, ట్రాప్ చేయాలి? ఆవిడ నన్ను ట్రాప్ చేసింది, నేను శ్రీను గారిని ట్రాప్ చేయడం కాదు. ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆవిడ టికెట్ పొందడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ.
మరి ఏందయ్యా ఈ పంచాయతీ, అసలు ఏమైంది, ఆమెకు నీకు ఎట్ట చెడ్డది, నడిమిట్ల ఈమెట్లొచ్చింది అని అడిగితే,
ఐదు సార్లు నేను ఓటమి కాంచడానికి కూడా కారణం టిక్కెట్ తను అడగటం, టిక్కెట్ రానప్పుడు నువ్వు ఎలా గెలుస్తావో చూస్తానని పది రోజుల ముందో పదిహేను రోజుల ముందో నాకు అనటం, ఏదో గొడవ పెట్టుకుని నువ్వు ఎలా గెలుస్తావో చూస్తానంటే ఇంట్లోనే నాకు ఈ సమస్య ఉంటే ఎంట గెలవని వాడు రచ్చ గెలవని నాకు తెలుసు. ఇంట్లోనే అలా అంటుంటే ఏ ముఖం పెట్టుకొని మీకు వచ్చి నవ్వుకొని ఓటు అడుగుతాను చెప్పండి. ఇవి కూడా భరించాను దైవ సాక్షిగా. నా పుట్టిన బిడ్డలు హైందవి నవీన ఎంత ప్రేమగా చూసాను, అల్లారు ముద్దుగా ఈ గుండె మీద పెట్టి పోషించి పెంచాను, ఎంతో అద్భుతంగా పెంచాను. పెంచిన పిల్లలకి మీ నాన్న ఎలాంటోడు, మీ నాన్న మంచోడు కాడు, మీ నాన్నకు రాజకీయ వారసత్వం లేదు, రాజకీయ వారసత్వం నాది, డబ్బు నాది, వందల వేల ఎకరాలు నావి, నా కుటుంబ నేపథ్యం ఇది, మీ నాన్న ఒక మిడిల్ క్లాస్ వాడు, మీ నాన్నకి ఏమీ లేదు
అని ఇట్లా పిల్లల మైండ్లో ఈసం ఎక్కించిందట సారోళ్ళ ఇంటామె వాణి మేడం. ఇంత జరిగినాక ఇక ఈయనతోని ఉండే ముచ్చట లేదు, మాకు మేమే ఆయనకు ఆయనే అని మొదటి సందున్న వాణి మేడం చెప్తే ఈమె ఏబట్టి నా బతుకు ఎటుగాకుండా అయింది కాబట్టి ఏది ఏమైనా సరే శ్రీనివాస్ చెయ్యి ఇడిచే ముచ్చటే లేదని మాధురి అనేటామె చెప్పుకొచ్చింది. ఆ వాణి ఏడ ధర్నాకు కూర్చుంటే ఆడనే నేను కూర్చుంటా, ఆమె నా పిల్లల డిఎన్ఏ టెస్ట్ ఏమంటే వాళ్ళ పిల్లల డిఎన్ఏ టెస్ట్ చేయాలని నేనంట అనేదాకా పోయింది. మరి ఇక ఇయ్యాల ఏం కథ అవుతుందో, ఇంకా లాస్ట్కు ఎవరికి ఎవరు తోడవుతారో ఎవరికి ఎవరు ఎడవాస్తారో చూడాలి. కానీ సినిమా స్టోరీని మించే ఉందిలే ఈ రియల్ స్టోరీ.
ఆహా, దేవుళ్ళైనా అడిగితేనే వరాలు ఇస్తారు, కానీ అడగకుండానే వరాలు ఇస్తుందట ఎన్టీఆర్ జిల్లాలో ఒక స్టేట్ బ్యాంక్ ఏటీఎం మిషను. ఐదు వేలు కొడితే ఆరు వేలు, పదివేలు కొడితే పన్నెండు వేలు అన్నట్టు వెయ్యో రెండు వేలో ఎంత కుదిరితే అంత ఎక్కువ ఇస్తుందట. చూద్దాం పారి అదేం చిత్రమో.
ఇగో ఇదే ఆ ఏటీఎం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్నం రాజుపేట సెంటర్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎం ఇది. ఎనిమిది వేలు డ్రా చేద్దామని కరెంటు పెట్టి డ్రా చేస్తే తొమ్మిది వేల ఐదు వందలు వచ్చినాయట. ఏదో పారి లెక్క పెట్టే అన్న
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది.
అంటే పదిహేను వందలు ఎక్కువ వచ్చినాయి అన్నట్టు. ఆహ్ లక్కంటే నీదే పో. మరి ఇక అంతకుముందు ఎవరెవరు ఎంత డ్రా చేసుకున్నారో ఎవరికి ఎన్నెన్ని ఎక్కువ వచ్చినాయో కానీ జరసేపట్ల రాజంపేట ఎస్బీఐ ఖాతాదారులకు కల్పతరు అయిందట ఈ ఏటీఎం. ఇక ముచ్చటెరికై పోలీసు వాళ్ళు వచ్చేటాళ్లకు చాలా మందే డ్రా చేసుకపోయారట అప్పటికే. ఇక బ్యాంకు వాళ్ళతో కలిసి వచ్చి షట్టర్ గుంజి బంద్ పెట్టిచ్చిర్రు. కొంతమంది ఏమో మాకు కూడా ఎక్కువ వచ్చినాయి సార్ అని నియ్యతగా చెప్తే ఇంకొంతమంది చెప్పకుండా తుర్రుమని జారుకున్నారట. ఇక ఎడ చెప్తారు అయినా జర్ర ఆలస్యంగా ముచ్చటెరికైన వాళ్ళంతా అర్రే జర్ర ముందొచ్చినా బాగుండ్రా బ్యాడ్ లక్ అనుకుంటా నారాజై పోయిరట. టెక్నికల్ ప్రాబ్లం ఏదో వచ్చిందట. మరి ఎన్ని రోజులు అవుతుందో ఇట్లా టెక్నికల్ ప్రాబ్లం వచ్చి కానీ ఇంతలో ఎవరెవరు డ్రా చేసుకున్నారో ఎంత డ్రా చేసుకున్నారో అన్న లెక్క తేలుతుందో లేదో. దొరకకుంటే మాత్రం దొరలే, ఫ్రీగా మిత్తి ఎక్స్ట్రా కట్టించినట్టే ఏటీఎం మిషను.
ఓరి వీళ్ళ దుంపల్దేగా, మన దగ్గరున్న దొంగ బాబాలు దొంగ సాములు సరిపోతలేరని అనుకున్నారో ఏమో, పక్క రాష్ట్రాలకెళ్ళి కొలువు చేసేందుకు వచ్చినట్టే గుజరాత్కెళ్ళి ముగ్గురు దొంగ బాబాల బ్యాచ్ దిగిందట గా వికారాబాద్ జిల్లాల. అది కూడా ఏ రైళ్లనో బస్సులనో కాదుల్లో, అగో ఏకంగా కారు వేసుకొని తిరుగుతున్నారట మందిని ముంచేతందుకు.
అయ్యో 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 గట్ల స్వామీజీలను పట్టుకొని గట్ల కొడుతున్నారేంది, పాపం తలుగుతుంది కళ్ళు పోతాయి అనేవాళ్ళకన్నా బాధ అనిపిస్తుందా? వందల వన్ పర్సెంట్ బాధ కూడా పడే అక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళు మందిని ముంచేటందుకు గుజరాత్కి వెళ్ళి కారు కట్టుకొని తిరుగుతున్న దొంగ బాబాలట. మరి ఇగో వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్ కాడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపే గీ సీదరన్న హోటల్కి వచ్చి పొట్ట వలగమెక్కిరట. బిల్లు కట్టకుండా పోతూనే ఉన్నారట లేచి. అరే పైసలేవి అని అడిగితే మూర్ఖమానవ్, నీకు దరిద్రం పట్టింది, నీకు శాంతి పూజ చేస్తాం, చలో దిఖాతే హమారే శక్తి తుమ్కో అని హిందీలో మాట్లాడుకుంటా ఒక రాగి చెంబు తెప్పించి నీ ఏలుకున్న బంగారు ఉంగరం తీసి దాంట్లో పెట్టు, తెల్లబట్ట చుట్టుమన్నారట. ఇక అటెనక ఏమైందో చెప్పుకరాయే సీదరన్నా.
చెంబుల వాటర్ పోసి వాటర్ కొంచెం లైట్గా కుంకుమేసి ఉంగరం అందులో పెట్టు అంటారు అన్నాడు. ఉంగరం తీసుకుని అందులో పెట్టిండు. పెట్టినాక చుట్టుముట్టు వైట్ బట్ట కట్టు, దాని మీద తెల్ల వైట్ కట్టి దారం కట్టు, దారం నైట్ తొమ్మిది గంటలకు దిగి తీసి ఆ నీళ్ళ నీళ్ళు అంత మంచిగా జరుగుతుంది అని చెప్పాడు అన్నట్టు.
అది ముచ్చట. ఎందుకో అనుమానం కొట్టి మాయలకెళ్ళి బయటపడి చెంబుల ఉంగరం ఉందా లేదా అని చూస్తే
బయటికి వెళ్ళగానే నా అందులో పోయి చూసిన చెంబుల చెంబుల చూస్తే రాయి ఉన్నది, ఉంగరం లేదు. ఇక మూసి అడిగిన గల నన్ను దొబ్బి పారిపోతున్నాడు. ఇక అందరు పట్టుకునే వరకు ఉంగరం ఇచ్చింది.
ఉంగరం బదులు రాయుందట. వెంటనే బయటకు ఉరికొచ్చి వాళ్ళని అటకాయించి ఊరోళ్ళందరికీ చెప్తే దెబ్బకే భయపడి ఉంగరం తీసిచ్చిరట. ఇక అటెనక ఇట్లా అందరు కూడి సన్మానం చేసి పరిగి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. నయ్యం సీదరన్న హుషారుడయ్యే పట్టుకే బచాయించిండు. ఇంకోలు ఇంకోలు అయితే ఒట్టిగానే మోసపోదురు కావచ్చు. ఇక వీళ్ళ కథ ఏంది, కార్ఖాన ఏంది, బ్యాక్గ్రౌండ్ ఏంది అని ఎంక్వైరీ చేసే పనులే పడ్డరట పరిగి పోలీసు వాళ్ళు. కానీ తీర్థయాత్రలకు తిరిగినట్టు ఏకంగా కారేసుకొని దేశమంతా దొరికిన వాళ్ళని దొరికినట్టు బరుకుదామని ప్లాన్ వేసుకొని తిరుగుతున్నారా ఎట్లా? చూస్తుంటే వీళ్ళ స్కెచ్ అట్టనే కొడుతుంది.
ఎండాకాలం సెలవులు అయిపోయే టైంకు ఆర్టీఏ అధికారులు స్కూల్ బస్సుల మీద దాడులు చేసే సీజన్ నడుస్తుంది. కల్తీ మందు తాగి ఎవరన్నా పానాలు పోగొట్టుకున్నాక ఆబ్కారీ శాఖల దాడుల సీజన్ నడుస్తుంది. జ్వరాలు, వాంతులు, జబ్బులు వచ్చినాక వైద్య ఆరోగ్య శాఖల మందులు వంచే సీజన్ నడుస్తుంది. ఇక గట్లనే ఇప్పుడు హోటళ్ళు, రెస్టారెంట్ల తిండి మంచిగుందా లేదా అని చెకింగ్ చేసే ఫుడ్ ఇన్స్పెక్టర్ల సీజన్ నడుస్తుందాయే. ఇక ఇదే మంచి సందనుకున్నట్టున్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ల లెక్క ఏషం కట్టి గీ రెస్టారెంట్ వాళ్ళ మీద దాడులు చేసిరట కొందరు నకిలీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు. చూడుర్రు ఏడను.
ఖమ్మం పట్నంలో ఉన్న కింగ్ దర్బార్ రెస్టారెంట్ ఇది. ఇగో అచ్చం ఒరిజినల్ ఫుడ్ ఇన్స్పెక్టర్ లెక్క చక్కగా రెస్టారెంట్ కిచెన్లోకి పోయి లోపల మొత్తం చెకింగ్ చేసుడు పెట్టిరెట్లా. గిన్నెలు, బోకెలు, పొయ్యలు, నూనెలు, నీళ్లు సర్వం చదిరిర్రు. ఫ్రిడ్జ్లున్నాయి అన్నీ చూసిర్రు, మంచిగున్నాయా ఖరాబైనాయా అని మురక చూసిర్రు. ఇక ఇటు కిచెన్లో ఆ కథ నడుస్తుంటే వచ్చిన బ్యాచ్లో ఇంకో ఇద్దరేమో లోపల సెటిల్మెంట్ మాట్లాడు పెట్టిర్రు హోటల్ ఓనర్తోని. రెండు లక్షలు ఇస్తే కేసు కట్టకుండా ఇడిచిపెడతాం, లేకుంటే కేసు రాసి రెస్టారెంట్ను సీజ్ చేస్తామని బెదిరించుడు పెట్టిర్రు. ఇక ఎందుకో ఈ రెస్టారెంట్ ఓనర్కు వీళ్ళ మీద అనుమానం కొట్టింది. వీళ్ళకి తెలియకుండా మెల్లగా అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్లకు ముచ్చట చేరేసిండట. కాతం నిమిషాల మీద అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్లు దిగి ఈ దొంగ ఫుడ్ ఇన్స్పెక్టర్లను దొరకబట్టి అసలు పోలీసులకు అప్పచెప్పిరట. ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో ఉండే పోరగాలట దొంగ ఫుడ్ ఇన్స్పెక్టర్ వేషం కట్టిన వాళ్ళంతా. వారేవ్వా, ఫుడ్ ఇన్స్పెక్టర్లు అంటే యూనిఫారాలు ఉండయి, ఐడి కార్డులు ఎట్లుంటాయో చాలా మందికి ఐడియా ఉండదు. కాబట్టి ఇదే కరెక్ట్ అని మంచి ఉపయోగం కట్టిరు పో. కానీ జర ఓవర్ యాక్షన్ చేసి అడ్డంగా బుక్ అయ్యారు పోరగాళ్ళు. మరి ఫుడ్ ఇన్స్పెక్టర్లు అంటే గ్యారంటీగా లంచాలు తింటారని ఎంత కాన్ఫిడెన్సో చూడి బద్మాషోళ్లకు.
ఎవ్వరు కంట్ల పడకుండా, ఎవ్వరు చూడకుండా, ఎవ్వరు చెప్పకుండా ఎవ్వరు సొమ్మన తీసుకుంటే గది దొంగతనం అవుతుంది. కానీ పర్మిషన్ తీసుకొని కండ్ల ముంగట ఎవ్వరు సొమ్మన తీసుకుంటే గది దొంగతనం ఎట్లయితుందండి? ఆగో దండం పెట్టి పర్మిషన్ అడిగి తీసుకున్న గీ పెద్ద మనిషి దొంగ అంటుర్రట పాపం.
చూసిరా ఎంత భక్తి శ్రద్ధలతోనే అమ్మవారికి మొక్కుతుండో. వీని భక్తిని బొందబెట్ట. ఇక ఇప్పుడు చూడు మెడలున్న నగలను గుంజుతుండు. అబ్బా గట్టిగా గుంజితే పట్టున తెగింది గొలుసు. మల్లోపారి మనుషుల్నే మొక్కి అవతల పడ్డాడు. ఇక ఏపీ అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్నం బుగ్గ కాలువలో ఉన్న బాటగంగమ్మ గుడిది. అనుమానం రాకుండా మామూలు భక్తులు లెక్క పొద్దుగాల పదిన్నరకే వచ్చి పని కానిచ్చిండు. గాయాలకు దొంగలు వస్తారని ఎవరనుకుంటారు చెప్పు. అనుమానం ఎవ్వరికి రాలే, ఎవరో మామూలు భక్తుడే అనుకుని బయటున్న గుడి వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదట. కథం మనోడు మొక్కినట్టు చేసి మెడలున్న బంగారు గొలుసును కొట్టేసిండు. వీని దొంగ భక్తి పాడైపోను. అమ్మవారిని పర్మిషన్ అడిగినట్టే మొక్కి దొంగతనం చేసిండు. ఇసుంటోళ్ళని చూసి దొంగలందు భక్త దొంగలే వేరయ్యా అని అలాగే వచ్చిగా. అదట్లుందా? ఇక మెదక్ ఏడుపాయల దుర్గమ్మ గుళ్ళె పడి ఏకంగా అంతంత పెద్ద హుండీలనే బయటికి ఎత్తుకపోయిర్రు దొంగోళ్ళు. నిమ్మలంగా చెట్లలో కూర్చొని చదురుకొని మూట కట్టుకొని పోయిర్రట. దొంగలు పాడుగాని దేవుళ్ళంటే కనీసం మినిమం భయం భక్తి లేకుండా అయిపోయింది పో. ఇక ఈ దొంగలైతే అమ్మవారి పర్మిషన్ అన్న తీసుకోలే, మొక్కుడు కూడా మొక్కలే ఇంతకు ముందటి దొంగ లెక్క.
సర్కారు పెట్టిన రూల్ ప్రకారం యాభై ఎనిమిదేండ్లకే ముసలోళ్లకు పెన్షన్ రావాలి. కానీ అరవై తొమ్మిది ఏండ్లన్నా ఇస్తలేరు. రూల్ ప్రకారం ఎనభై ఎనిమిది వేల రైతు బకాయిలు మొన్న ఇరవై రోజుల కిందటనే మాఫ్ కావాలి, కానీ కాలే. సార్ సార్ నాకు పింఛన్ వస్తలేదు సార్ అని అధికారుల చుట్టూ చెప్పులు అడిగేటట్టు తిరిగినా రాలే. రుణమాఫీ ఎందుకు జరగలేదో చెప్పమంటే చెప్పేటోళ్ళే దొరుకుతలేరు. అసంటప్పుడు ఏం చేయాలి, ఎవరు ఏం చేస్తారో తెలియదు, కానీ నాకు వెంటనే న్యాయం జరగాల అని గీ అన్నైతే గిట్ల డిసైడ్ చేసిండు.
ఇంకేముంటది, చక్కగా సెల్ టవర్లను అమ్ముకోండు ఈ తమ్ముడు కూడా. ఖమ్మం జిల్లా వైరా మండలం కేజీ సిరిపురంలో ఉంటాడట ఈ టవర్ ఎక్కిన నాగకృష్ణ. ఎందుకట అంటే అరవై తొమ్మిదేళ్ల వయసున్న ఈయన తండ్రి భిక్షంకు పింఛనిత్తలేరట. ఇక అటనే బ్యాంకులో తీసుకున్న వ్యవసాయ అప్పు వడ్డీతోని కలిపి ఎనభై ఎనిమిది వేలైనా మొన్న సర్కారు వాళ్ళు చేసిన రుణమాఫీల మాఫీ కాలేదట. అరే ఇదేంది అని ఎవ్వరిని ఎన్ని మాట్లాడినా ఎంత బతిలాడినా పని అయితలేదట. ఇక ఫాయిదా లేదని చక్కగా సెల్ టవర్ ఎక్కిండు తమ్ముడు. పాపం టవర్ ఎక్కిన కొడుకు ఆయనతో ఏడ కాలు జారి కింద పడతాడో, నిజంగానే దుంకి చచ్చిపాడైతాడో ఏమో అని భయంతోని కింద వాళ్ళమ్మ గోసంటే గోస కాదిగా. ఆ అటు ఇటు ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరుకై అక్కడి లోకల్ లీడర్లు ఊరుకొచ్చి బతిలాడి బతిలాడి కిందికి దించి పింఛను వచ్చేటట్టు చేసి రుణమాఫీ చేస్తామని మాటిచ్చిర్రు.
కానీ ఏ మాట కామాట, ఈ నడుమ అధికారులు, పోలీసోళ్ళు, లీడర్లను నమ్ముడు కంటే సెల్ టవర్లను, వాటర్ ట్యాంకులను నమ్ముకునేటోళ్ళే ఎక్కువైతున్నారు. చూస్తూనే ఉన్నాం కదా మన ముచ్చట్లనే ఎన్ని మాటలు చూపెడితే. ఇక ఈ ట్రెండింగ్ ఇట్లా కంటిన్యూ అయితే మాత్రం కష్టమే ఉంటుందేమో సర్కారు వాళ్ళకు. అర్జెంటుగా వాటి మీద ఎక్కకుండా చుట్టూ కంచెలనే పెట్టియాలి, లేదంటే జనాలకు అసలు సమస్యలే రాకుండా చేపియాలి. ఇక సమస్యలు రాకుండా చేసుడు కాని పనే కానీ టవర్లు ట్యాంకులు ఎక్కరాకుండా చేసుడే బెటర్ ఏమో కదా.
వీకెండ్ వచ్చిందంటే పట్నంలో డ్రంక్ అండ్ డ్రైవ్లు పెడుతుంటారు పోలీసులు. తాగి బండ్లు నడిపేటోళ్ళని పట్టుకునుడేమో కానీ పోలీసు వాళ్ళకైతే సుక్కలు చూపెడతారు మందుబాబులైతే. ఆగో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ గీ పెద్ద మనిషి పోలీసు వాళ్ళకు ఎట్లా ముప్పలు తిప్పలు పెడుతుండో చూడుర్రి.
నైంటీ ఎంఎల్ తాగితే పెద్ద తప్ప అండి? నేనేమన్నా తాగి ఓసలు లేకుండా ఊగుతున్నానా, టక్కర్లు చేస్తున్నా? అయినా గీ పోలీసు వాళ్ళకు ఏ టైంలో డ్యూటీ చేయాలనో కూడా తెలియదు. గిసుంటోళ్ళను మస్తుగా చూసినా, వీళ్ళేంది నాకు చెప్పేది, చల్ తీసుకుంటారా బండి తీసుకోరి అనిగో పాత బస్తీ బహదూర్పుర కాడ పొద్దికంగా పెట్టిన డ్రంక్ అండ్ డ్రైవ్లో ట్రాఫిక్ పోలీసులను సుడిపెట్టిండి పెద్ద మనిషి. నైంటీ ఎంఎల్ తాగిండట, ఇంకో నైంటీ ఎంఎల్ ఇంటికి గుంట పోతుండట. చూపిస్తుండు చూడు నైంటీ ఎంఎల్ని.
तो पुलिस के सामने मारे ना।
One eighty, ninety ninety one eighty.
क्या होती? क्वार्टर होती। क्वार्टर है नाइन्टी है ये।
ये नाइन्टी है।
काजी देखे तो बहुत पिया सर का दिख रहे, कितने पिए?
मैं नाइन्टी पिया, मैं होश में हूँ।
हाँ।
मैं घर को जा रहा हूँ।
आओ।
नहीं किसी औरत को नहीं छेड़ रहा हूँ, नहीं तो किसी आजू बाजू वाले को गाली गलत नहीं कर रहा हूँ, आलतू फालतू वालता नहीं कर रहा हूँ।
आओ। आओ।
ऐसा फिर पी के गाड़ी चलाना जुर्म है, वो तो आपको मालूम है ना।
ये टाइम है ड्यूटी करने का,
फिर कब करना बोलते ड्यूटी?
दस बजे के बाद करना है ये सब।
ఓరిని కథసల ఉండో యాళ్ళపాల లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఈ డంక్ అండ్ డ్రైవ్ ఏంది, రాత్రి పది దాటినాక పెట్టాలి అని అంటుండు నైంటీ తాగొచ్చిన ఈ చిచ్చా. అప్పుడప్పుడు మూసీలో శవాలు కొట్టుకొస్తే ఈయనతోనే బయటికి తీపిస్తారట పోలీసోళ్ళు. అంత పని చేపించుకున్నా ఇక వాటమని నయా పైసా చేతిలో పెట్టరట. అయితే ఎవరి పాపం వాళ్ళకే అనుకుంటే ఇప్పుడు చిచ్చని పట్టుకొని తాగి ఆటో నడుపుతున్న చలాను కొట్టిరట. అరే ఇదేం తరీకా బాయ్ అని ఉల్టా గరమైతుండు ఇట్లా. ఇగో నడిమిట్లా ఇంకొక ఆయన వచ్చే,
अरे ढक्का रहे उनको।
ఏ ఊకోకాక ఈ పోలీసోళ్ళు అంటేనే గట్లా, నడు పోదాం పా అని ఈ మూతవారి ఎంత గుంజినా ఆగితే ఒట్టు. మరి ఈయనెంత కొట్టొచ్చిండు, చల్ నాకే చలాన్ కొడతారా, నా మీదనే రూబాబు చూపెడతారా, తీసుకో బండిని తీసుకొని పెట్టుకోరి అని సుక్కలు చూపెట్టిండు బహదూర్పుర ట్రాఫిక్ పోలీసులకు. ఇక లాస్ట్కి ఎట్టనో అట్లా ఆడికెళ్ళి పంపించి సలవాడరు పోలీసోళ్ళు. కానీ గిసుంటోళ్ళు రోజుకు ముగ్గురు తలిగితే చాలు కావచ్చు. జవాబు చెప్పలేక వాళ్ళతో ఒర్రలేక మస్తు మస్తు అవుతుందేమో డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టే పోలీసోళ్ళకు.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొక ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.